Hi, hello, welcome back to garimellas vlogs. ఈరోజు అయితే మనం ప్రతి ఒక్క కవి కూడా వాళ్ళ యొక్క రచనలు కానీ, వాళ్ళ తాలూకా కవితలు కానీ, సాహిత్యాన్ని కానీ స్టార్ట్ చేసే ముందు అమ్మవారిని స్తుతించుకోవడం అనేది మనకు వస్తున్నటువంటి ఒక ఆనవాయితీ. అలాగే ప్రతి ఒక్కరు కూడా మనకి కనిపించేటటువంటి దేవతా స్వరూపాలను కీర్తించడం కానీ, లేదంటే వాళ్ళని స్తుతించడం కానీ చేస్తూ ఉంటాం. సో అలా తెలుగులో అత్యంత ప్రాచుర్యం పొందిన కొన్ని స్తుతుల గురించి ఈ రోజైతే మనం వీడియోలో తెలుసుకోబోతున్నాం. సో ఇంకెందుకు ఆలస్యం, కార్యక్రమంలోకి welcome చెప్దాం సార్కి. మన ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సామాజిక విశ్లేషకులు రామకృష్ణ గారికి ఈ ప్రోగ్రాంలోకి welcome చెప్దాం. నమస్కారం చెప్తూ సార్ నమస్తే అండి.
నమస్తే.
కవి కాళిదాసు ఈ పేరు వినని వాళ్ళు ఎవరు ఉండరు, తెలియని వాళ్ళు కూడా ఉండరు. సో అంతటి మహాకవి కాళిదాసు ఏమని మన శ్యామలాదేవి అమ్మవారిని ఏ రకంగా స్తుతించారు, అసలు ఆ దండకం పేరేంటి, ఆ దండకం ఎలా ఉంటుంది, దాని అర్థం మొత్తాన్ని కూడా మా ప్రేక్షకుల కోసం వివరించగలరు.
శ్యామలా దండకం. శ్యామలా దండకంని కాళిదాసు క్రీస్తు శకం 4వ సెంచరీలో, 4th సెంచరీలో రాశారు. అది మన రీసెంట్గా మన కాళిదాసు, మహాకవి కాళిదాసు సినిమాలో కూడా ఆ శ్యామలా దండకాన్ని పెట్టారు. ఆ శ్యామలా దండకం. మాణిక్య వీణామఫలాలయంతే మదాలస మంజుల వాగ్విలాస మహేంద్ర నీలజ్యుతి కోమలాంగి మాతంగ కన్యా మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశ్రోణే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతా. మాతా మరకత శ్యామా మాతంగి మధుశాలిని కుర్యాత్ కటాక్షము కళ్యాణి కదంబవనవాసిని. జయ మాతంగతనయే జయ నీలోత్పలజ్యుతే జయ సంగీత రసికే జయ లీలా సుఖప్రియే. జై జనని. సుధా సముద్రాంతర్జన్మిని ద్వీప సంరూఢ బిల్వాటవి మధ్య కల్ప కాదంబ కాంతార వాసప్రియే కృతివాసప్రియే సాదరారబ్ధ సంగీత సంభావనాని పసర్గా బద్ధ చూలి సనాదత్రికే సాను మత్పుత్రికే శేఖరీభూత సీతాంశురేఖ మయూకావలి బద్ధ సుస్నిగ్ధ నీలాలక శృంగారితే లోక సంభావితే కామలీల ధన సన్నిభ భ్రూలత పుష్ప సందోహ కృచోర గోరోచన పంకకే లీలలామాభిరామే రమే సురామే సర్వయంత్రాత్మికే సర్వతంత్రాత్మికే సర్వమంత్రాత్మికే సర్వశక్తాత్మికే సర్వచక్రాత్మికే సర్వరూపే జగన్మాతృకే పాహి మాం పాహి మాం పాహి మాం. ఈ శ్యామలా దండకం అర్థం ఏంటంటే, ఈ శ్యామలాదేవి మాతంగి మహర్షి కూతురు అనమాట. ఈవిడ ఒక వీణ పట్టుకొని ఆ వీణ రత్నాలు పొదిగిన వీణతో వీణ వాయించుతూ మృదు మధురంగా మాట్లాడుతూ ఒక నీల రంగు మణిలాగా తన ఫేస్, తన ముఖవర్చస్సు ఉంటూ నాలుగు భుజాలు కలిగి కుంకుమ రంగు వర్ణంలో ఉండి చెరుకు విల్లు ఉండి పుష్ప బాణం ఉంటుంది. ఎక్కువగా కదంబవనంలో ఉంటుంది. కదంబవనంలో ఉండి ఎక్కువగా తనకి సంగీతం బాగా సంగీతం వింటూ డ్యాన్స్ చేస్తూ చిలకలు అంటే చాలా ఇష్టం ఈ దేవికి. అమృత సముద్రంలో నాలుగు సముద్రాల మధ్యలో ఒక సముద్రం ఉంటుంది, అది అమృత సముద్రం. ఆ సముద్రంలో అక్కడ రత్నాలు పొదిగిన ద్వీపకల్పం ఉంటుంది. ఆవిడ తాలూకా కళ్ళు మన్మథని బాణాలు లాంటి కళ్ళు ఉంటాయి. అటువంటి మాతని అన్ని ప్రాణాల్లోని, అన్ని యంత్రాల్లోని, అన్ని తంత్రాల్లోని, అన్ని రూపాల్లోని, అన్ని సర్వ ప్రాణుల్లోనే ఉండే ఓ జగన్మాత నీకు నమస్కారం అని దీని అర్థం.
సో నిజంగా చాలా బాగుంది శ్యామలాదేవి దండకం. మా అమ్మవారిని వర్ణించిన విధానం కూడా చాలా చక్కగా ఉంది. అలాగే మన పోతన గారు భాగవతం రాసే ముందు సరస్వతి దేవిని స్మరిస్తూ ఆమెను కీర్తిస్తూ ఆమెను వర్ణించడం అనేది జరిగింది. అది ఎంత చక్కగా ఉంది అనే విషయాన్ని ఒకసారి మా ప్రేక్షకుల కోసం.
పోతనామాత్యుడు భాగవతాన్ని రాసే ముందు సరస్వతీదేవిని ప్రార్థిస్తూ ఈ భాగవతాన్ని నాకు రాసే దానికి నాకు ఆశీర్వదించమ్మా అని ఆ సరస్వతీదేవిని ప్రార్థించే పద్యం. అమ్మను నమ్ముకొంటిని అహమ్ము ఇహమ్ము నిపునికన్ అమ్మల గన్న ముగ్గురమ్మల మూలపుటమ్మునన్ సుగీతమ్ముల సత్కవితమ్ముల దారలు దారత ఉగ్గుపాలుగా పోసునట్టి రససూర్ణ వితీర్ణ సువర్ణ వర్ణై అమ్మను నమ్ముకొంటిని. ఈ మహనీయ భారములని కని మూలకలేనటంచు కంఠమున్ కచ్చపున్ నిలిపి నా మృదు భాషల పల్లవించు వ్యాజమ్మున సుస్వరావళి సిద్ధము చేసినట్ట అమ్మను నమ్ముకొంటిని. సమ్మిళిత అర్ధభావ వచ్చి మనస పదే పదే రమ్మని శరమ్ము వరమ్మును చేర్చునట్టిదైన మా అమ్మను నమ్ముకొంటిని. అమ్మను అమ్మనంచు హృదయమ్మును నమ్మిన సత్యదీక్షతో కొమ్ములన్ క్రొమ్ములన్ సిగ్గులన్ కానక సద్గతి శ్రీహరి భక్తి తత్వ రాజమ్మున రాజరాజ తుషారపటి రమరాల కీర్తి అయి ఆ ముని ముఖ్య సన్నిభుండు అహంకృతి దూరుడు అర్ధచిత్తుడు బమ్మెర పోతరాజు కవి భాగవతం శుభార్థమై క్రమ్మిన కారు చీకటల కాలమునందున్ చిమ్మిన లేత వెన్నెల సీతమయూక రేఖవలే అమ్మను నమ్ముకొంటిని. మహాజనులార గ్రహింపుడి.
Excellent sir. తుషార నిషార పటార అంటూ అన్ని రిథమిక్గా చెప్పడం జరిగింది ఈ పద్యంలో అంతా కూడాను. అయితే ఇప్పుడు మహాలక్ష్మి అంటే యాక్చువల్గా ఒక అమ్మాయిని కానీ ఒక పద్ధతిగా ఉండే ఆడపిల్లల్ని కానీ చూసినప్పుడు మహాలక్ష్మిలా ఉంది అనేటటువంటి ఒక పదం మనం వాడుతూ ఉంటాం. అయితే మహాలక్ష్మి దేవి అమ్మవారిని వర్ణిస్తూ ఆమె అందాన్ని వర్ణిస్తూ చెప్పినటువంటి ఒక పద్యం చాలా ఫేమస్ అని అంటుంటారు. సో అసలు మహాలక్ష్మి అమ్మవారు ఎలా ఉంటారు మనం ఫోటోల్లో వాటిలో చూడడం తప్ప మనకి తెలీదు. కానీ అమ్మవారిని వర్ణించినప్పుడు ఆ ఊహ మనందరిది ఎలా ఉంటుంది అనేది ఒక్కసారి మా ప్రేక్షకుల కోసం ఆ పద్యాన్ని చెప్పాల్సిందిగా కోరుతున్నాను.
మహాలక్ష్మి అంటే విష్ణు పత్ని వైకుంఠం నుంచి మన భూలోకానికి వచ్చినప్పుడు ఆవిడ తాలూకా అందాన్ని వర్ణిస్తూ చెప్పే పద్యం. ఏ దేవి సౌందర్యమావిజుడు అయిన ఆ అజునికే వర్ణించనలవి కాదు. ఏ దేవి సత్కృపా వీక్షణ లేసమ్ము నిఖిల జగతికి సోపానమౌనో. ఏ దేవి శ్రీరమ్య పదాబ్జయుగలము దేవతాతోటి సంసేవితము. ఏ దేవి నామము ఎల్లవేళల ముక్తి పదవిని చేర్చు సోపానమౌనో. అట్టి మహాలక్ష్మి వైకుంఠమే వీడి అవనిలోని అరుదెంచి మహాలక్ష్మి అయి మరాళ గమన.
శ్రీ మన్మోహ సర్వలోక ప్రబుద్ధి ప్రకాశావకాశ ప్రభాకరణి పావని నిత్య సౌభాగ్య సంపన్న సంవర్ధని శ్రీ మహాలక్ష్మి నమో విష్ణుపత్రి నమస్తే నమస్తే నమః.
సూపర్ సార్. అసలు ఇవాళ మనం ఎపిసోడ్లో ముగ్గురు అమ్మవార్లని కూడా వర్ణించుకోవటం, స్తుతించుకోవటం జరిగింది. సో మరొక ఎపిసోడ్లో మరిన్ని ఆసక్తికరమైన అంశాలతో మీ ముందుకు వస్తుంది మీ జ్యోతి. దానికన్నా ముందు మేం చేస్తున్నటువంటి ఈ చిన్న ప్రయత్నానికి మీ సపోర్ట్ని అందిస్తూ, మా వీడియోలను ఎప్పటికప్పుడు చూస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ, వీలైతే వీటిని ఇంకొంచెం షేర్ చేస్తూ, కమెంట్స్ రూపంలో కూడా మీ సపోర్ట్ని మాకు తెలియజేస్తారని అనుకుంటున్నాం. సో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.